ఇక ఒకసారి అయితే దీన్ని తీసుకొని కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఈ నూనెకు ఈ మిల్లిమిల్కలు మంచిగా గోలాలి అన్నట్టు. ఆలుగడ్డలు మిల్లిమిల్కలు మంచిగా గోలాలి. ఇగో కొంచెం సాల్ట్ వేయి, ఇలా సాల్ట్ వేయి.
बोलने अभी
ఒక స్పూన్ వేయి. ఒక స్పూన్ సాల్ట్ ఫస్ట్ వేసుకొని, రెండు వేస్తున్నా, ఇంకో స్పూన్ వేసిండు.
రెండు
మీకు తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని అవి పడుతుంది. పసుపు, ఉల్లిగడ్డలు గోలరు మంచిగా. ఉల్లిగడ్డలు ఎంత గోలితే అంత కలర్ వస్తుంది బిర్యానీ. దీన్ని కిచిడి కూడా అంటారు, వెజిటేబుల్ రైస్ కూడా అంటారు. ఇంకా టమాటాలు ఎక్కువ వేసుకుంటే టమాటా రైస్ కూడా అవుతుంది. ఇది పొద్దుగల బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు, మిల్మికలు వేసుకోకుండా. కిచెన్లో మాత్రం మంది బాగా వస్తుర్రు, అందుకోసం అని చెప్పేసి. ఇప్పుడు ఉండే ఉండి ఇప్పుడు తర్వాత ఇవేంటి, ఇగో అప్పుడప్పుడు ఇట్లా కలుపుతూ ఉండాలి. నీళ్ళు మీరు అందులో రైస్లో పెట్టినట్టు ఇప్పుడే అంపేసుకోకుండ్రి, ఎందుకంటే ఎప్పుడైతే మనం అందులో వేస్తామో అప్పుడే అంపేసుకుంటేనే అవి ఉంటాయి, లేకపోతే పొడి బియ్యం పెడితే పలిగిపోతుంది రైస్, బాగుండదు, పుల్ల అంత కచ్చపేక కచ్చపేక అవుతుంది. అట్లా పసుపు వేయి, అల్లం వెల్లిగడ్డ వేసినావా?
వేయాలి అల్లం వెల్లిగడ్డ వేస్తా.
అల్లం వెల్లిగడ్డ వేయి. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ వేస్తున్నాము. జింజర్ గార్లిక్ రెండు కలిపి దంచిన పేస్ట్ ఇది. స్పూన్లు వెనక
చాలా.
సరే, నూనెలో మంచిది గోలాలి. ఈజీ ప్రాసెస్. మీరు వల్ల తెలియని వాళ్ళు ఈ వీడియో చూసుకుంటా మంచిగా చేసుకోండి, సూపర్గా అవుతుంది. ఇగో పసుపు వేసుకోండి.
నేను తాగుతాను.
ఇది ఎట్లుందో ఇంకొంచెం
నేనా?
2 స్పూన్లు వేసుకున్నాం మేమైతే.
కలర్ కలర్ కలర్
ఇక కలర్ వచ్చేసిందా? ఒకసారి లేదు, ఒకసారి మూత పెట్టు.
ఇంతమంది అయిపోయినాయి.
మూత పెడితే అన్నీ మగ్గుతాయి మంచిగా.
లేవు అది అమ్ముకో.
బియ్యం అంపేసుకోర్రి. అయితే మళ్ళీ ఇంకొకటి మీకు ఇక్కడ స్టిక్ చెప్తా మేము మీకు. అన్నం పొడి పొడిగా కావాలంటేనేమో, అన్నము పొడి పొడిగా కావాలంటేనేమో మీరు ఫస్ట్ బియ్యం వేసుకోర్రి నీళ్ళు పోయకుండా. ఆ నీళ్ళని కొంచెం అటు ఇటు మంచిగా కలిపిన తర్వాత, ఒకసారి అటు ఇటు కలిపిన తర్వాత వాటర్ పోయండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి ఈ బియ్యానికి అయితే. ఇవైతే జేజేలు, పిఆర్ఎల్ అంటారు ఇక్కడ, ఆంధ్ర కోరుట్ల రైస్ అని ఉంటాయి ఇక్కడ ఆ బియ్యము. అది బాస్మతి రైస్కి అయితే 1కి 1.5 పోసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే ఇట్లా అయింది కదా. ఇట్లా కాకుండా 2 తరలుగా పోసుకోవచ్చు. పోయి మంట తక్కువ పెట్టుకోరు, చిన్నగా చేసే. కొందరు నీళ్లు పోసి కూడా తర్వాత బియ్యం వేసుకుంటారు, అట్లా కూడా వేసుకోవచ్చు. ఎసరు వచ్చినాక అట్లా ఉంటే కొంచెం ముద్ద లెక్కలు అవుతుంది, పుల్లలు పుల్లలు కాదు. ఇంకో ఇట్లా వేసుకుంటే మాత్రం పుల్లలు పుల్లలు అవుతుంది, మంచిగా ఒకదానికి ఒకటి సపరేట్ సపరేట్ అవుతుంది అన్నట్టు రైస్ కలిపి. ఇట్లా
తీరా యామిన్ కాదు.
అట్లా పట్టుకో, మంచిగా కలిపి సైడ్లో ఇట్లా. సరే మూత పెట్టు. కారపొడి ఉందా? వాళ్ళు స్పైసీగా తినేటోళ్ళు అయితే ఈ కారపొడి ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కారపొడి మసాలాలు వేసుకోవాలి. ఇక ఇది మాత్రం మేము కొంచెం సప్పానే తింటాము.
కారమే నా కొద్దిగా మనం
వేస్తే ఒక స్పూన్ వేయి మరి, అప్పుడే వేసేది ఒకటి
నేనా
స్పూన్.
ఒకటేనా? ఉల్లిగడ్డ కారం ఎప్పుడు వేసినా కాదు కానీ
ఇండియాలోకి వచ్చిన కారం ఇది, ఎల్లిపాయ కారం ఇది. అంటే ఎల్లిపాయ కారం వేసుకోవాలని లేదు, కారపొడి కూడా వేసుకోవచ్చు. కాకపోతే మేము బియ్యం వేసినాక వేస్తున్నాము. అట్లా కాకుండా ఎప్పుడైతే పసుపు వేస్తారో అప్పుడే మసాలాలు
మాడిపోతుంది అంతా.
ఇట్లా మాడకుండా మంచిగా కలుపుకోర్రి ఇట్లా.
చలో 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 చాలు చాలు తాగుతాను నీళ్ళు పోయాలి.
ఓకే, ఇట్లా కలుపుకున్న తర్వాత ఇక నీళ్ళు ఉంటాయి కదా పక్క, గరం చేసుకుని పెట్టుకోరు. ఫస్ట్ గరం చేసిన వాటర్, అరే గరం చేసి పెట్టుకోరు వాటర్ని.
చేయలే చేయలే.
ఆ వాటర్ ఇంట్లో పోయాలి. ఇప్పుడు మేమైతే 2 గ్లాసుల బియ్యం పోసినాము, 2 గ్లాసులకు 4 గ్లాసుల వేసినాము. ఇగో నిమ్మకాయ పిండుతుండు. ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటేనేమో ఫస్ట్ వేసుకోరు మీరు నూనెలా. ఎండిపోయిన లేవు కాబట్టి మా దగ్గర మేము ఇవైతే అదదు చేదొస్తుంది.
పిండేసి గట్టిగా పిండు.
చలో ఇది.
ఇట్లా కలుపుకొని మంచిగా.
ఇప్పుడు చూడు ఇక ఉప్పు కారం చూడు.
ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోరి.